హలో అండి, అందరూ బాగున్నారు కదండి? నేను కూడా బాగున్నాను. చూసారండి, మీరు ఏం కూరలు తింటున్నారండి? మరి ఈ మధ్యకాలంలో చికెను ఎగ్స్ తినొద్దని చెప్పారు కదా, కాబట్టి మనం తినదగిన ఏమన్నాయండి? చేపలు. చేపలంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది కదండి. అంచేత ఎక్కువ చేపలే మనం తినాలి. కాబట్టి మాకైతే ఎక్కువ చేపలు దొరుకుతాయి. మేము ఎక్కువ గోదావరి చేపలు తింటూ ఉంటామండి. అవి కూడా ఈ మధ్య ఏంటంటే ఆ గోదావరిలో యాక్సిడెంట్లు అయ్యి మునిగిపోయి వాళ్ళ చనిపోయి వీళ్ళ చనిపోయి అవి కూడా తినాలనిపించలేదండి. అయినా కానీ చేపలు మంచివే కదండి, తప్పదు కదా, చెరువు చేపలైనా తినచ్చు. అంచేత ఇప్పుడు మీకు నేను ఒక మంచి చేపల కూర చూపించబోతున్నాను. మరి చూడండి ఎలా వండుకోవాలో, ఏ చేప ఎలా వండుకోవాలో, ఇందులో ఏ టేస్ట్ ఉంటుందో అన్నీ కూడా మనం తెలుసుకుందామండి. చూస్తున్నారు కదా, నేనైతే చందువ చేప తీసుకున్నానండి. అందులో మొన్న కొన్ని చేప ముక్కలు ఫ్రై కూడా చేసి చూపించాను. ఇప్పుడైతే ఆ చందువతోటి మరి పులుసు పెట్టబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి చందువ చేప ఏంటి, ఏ చేప అయినా ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. చేపలు ప్రతిరోజు తినడం మంచిది. ముఖ్యంగా మన గుండెకు చాలా మేలు చేస్తుంది చేపలు తినడం వల్ల. చాలా చెడు కొలెస్ట్రాల్ పోతుందండి. అలాగే కంటి చూపు బాగా మెరుగవుతుంది. ఇప్పుడు చూసిన ఈ వీడియోలు చెప్తూ ఉంటాను నేను, చేపల్లో ఏ విటమిన్ అధికంగా ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా మనం ఎక్కువ చేపలు తినాలండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా కొలెస్ట్రాల్ పెరిగిపోయి గుండె జబ్బులతోటి బీపీ షుగర్తో బాధపడుతున్నారు కదండి. కాబట్టి ఇలా చేపలు తింటే కనుక మరి ఆరోగ్యానికి మంచిది, అలాంటివి ఏమీ దరికి రావండి. ఇప్పుడు మటన్ కూడా ఫ్యాట్ ఎక్కువ ఉంటుందండి. ఇక చికెను ఎగ్స్ అంటే ఇప్పుడు వచ్చేటటువంటి వైరస్ వాళ్ళు తినొద్దని చెప్తున్నారు కాబట్టి కొనాలి, వాటికి దూరంగా ఉండటం మంచిదేనండి. అని చెప్పి మీరు కూడా దయించి చేపలు తినండి, చాలా మంచిదండి ఆరోగ్యానికి. నేను తీసుకున్న చేపలకి చూసారండి, మరి సరిపోయేటట్టు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు ముందు వేయించేసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం అంతకుముందు చేప ముక్కలకి ఉప్పు కారం పసుపు పట్టించుకున్నాను. మళ్ళీ తాలింపులో కూడా కొంచెం కారం వేసుకోవాలండి చేపల కూరలు ఎప్పుడు కూడా. అలా వేసుకుంటే కూర మంచి కలర్గా ఉండటమే కాదు, బాగా రుచిగా కూడా ఉంటుందండి. కాబట్టి చేపల కూరలో వేసుకొని అయితే మామిడికాయ ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. అవి సమ్మర్లో వాటిని ముక్కలు కోసి పెట్టుకున్నాము, ఇంకా కొన్ని ఉన్నాయి. మామిడికాయ ముక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది కదా అని చెప్పి ముందే వేసేస్తున్నానండి నేను. ఎక్కువ మసాలాలు వేసుకోకుండా తక్కువ మసాలా సింపుల్గా వండుకోవాలండి. అవసరమైతే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు చేపల కూరలో. ఇదివరకు మన పెద్దవాళ్ళు అయితే అసలు ఏ విధమైన మసాలా కూడా వేసేవారు కాదు, కేవలం ధనియాలు, జీలకర్ర, మరి వెల్లుల్లి మాత్రం వేసేవారండి. మా అమ్మమ్మ గారు, అమ్మ అందరూ కూడా అలాగే వేసేవారు. ఇప్పుడు కూడా చాలా మంది అలా వండుతున్నారు. పాతకాలపు వంటలన్నీ బాగుంటుందండి, ఆరోగ్యానికి కూడా మంచిది. మనం ఎక్కువ మసాలా తినడం వల్ల మనకి కడుపులో మరి అలసలు పెరగటం, రకరకాల మరి అనారోగ్యాలు వస్తున్నాయండి. కాబట్టి ఎక్కువ మసాలా తినకూడదండి. అయినా చేపల్లో మసాలా అంటే సింపుల్గా అదే వేసుకోవాలి. మెంతులు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, వీలైతే ధనియాల పొడి తీసుకోవాలి, కొబ్బరి ఇవన్నీ కూడా వేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. ఈ కూర అయితే నేను చాలా సింపుల్గా వండుకున్నాను. చూసారండి, ఆ ముక్కలన్నీ కూడా చక్కగా ఉల్లిపాయలతో పాటు వేసిన తర్వాత అవి కూడా కొంచెం మగ్గాక తీసుకున్న చింతపండు పులుసు కూడా పోసేసానండి. మామిడికాయలు వేసుకున్నా కానీ కొంచెం చింతపండు పులుసు కూడా లైట్గా వేసుకోవాలి, వేసుకుంటే బాగుంటుంది. తగినంత నీరు పోసేసుకున్నానండి. చక్కగా చూసారండి కూర ఎంత బాగుందో, కలర్గా మంచి బాగా ఉంది. పైగా కారం కూడా మాది మంచి రంగుగా బాగా ఉంది. కారం వేడి కూడా పెట్టానండి, మీరంతా చూడొచ్చు. మళ్ళీ కారం ఆడించుకునే టైం వచ్చేస్తుంది కాబట్టి అప్పటి వరకు కూడా చూడండి కారం ఎంత కలర్గా ఉందో, చాలా ఘాటుగా కూడా ఉందండి. చాలా బాగుంది కదండి కూర. చూసారండి ఎంతో రుచిగా ఉంది. చివరిన కొంచెం ధనియాలు, జీలకర్ర, మెంతులు చేసినటువంటి పొడి ఉంటే దాన్ని వేస్తున్నానండి. అంతేనండి, అంతకుమించి ఇంకేమీ లేదు. తర్వాత కొత్తిమీర ఎలాగో వేసుకుంటామండి. అలాగే మరి పుదీనా ఉంటే కూడా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఎంతో రుచికరమైన చేపల కూర మనం వండి తిని ఆరోగ్యంగా ఉంటే మనకు కూడా మంచిదే కదండి. కాబట్టి మీరు కూడా తప్పనిసరి ట్రై చేయండి. చూడండి, నేను పుదీనా కొత్తిమీర కూడా తీసుకున్నాను. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను ఉడుకుతూ ఉండగానే. అలాగే కొంచెం పుదీనా, తర్వాత మళ్ళీ ఆఖరిని మనం అంతా ఉడికిపోయిన తర్వాత కూడా మళ్ళీ గార్నిషింగ్గా తప్పనిసరిగా మళ్ళీ కొంచెం మిగిలిన కొత్తిమీర పుదీనా కూడా వేసుకుంటే ఎంతో రుచిగా, మంచి సువాసనగా, చాలా కమ్మ కమ్మగా, ఎంతో ఆరోగ్యానికి మంచిగా ఉండేటటువంటి ఈ చేపల కూర మరి మీరు కూడా దయించి మీరు దొరికితే వండుకోండి, తినండి ఏ చేప అయినా కానీ. మరి మీకు వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, మరి అలాగే షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేసుకోవటం కూడా మర్చిపోకండి. అలాగే మరి మీరు ఎలా వండుకుంటారు ఏంటో, ఎలా ఉందో కామెంట్ కూడా పెట్టండి. కామెంట్స్ పెట్టమని అడుగుతున్నాగా, పెట్టండి. బాగుందో లేదో కూడా చెప్పండి, తప్పులేదండి, చెప్పొచ్చు. మీకు ఎలా తోస్తే అలా చక్కని మంచి మంచి కామెంట్స్ పెట్టండి, దానికి సపోర్ట్ చేయండి. లైక్ చేయడానికి మరొకసారి చెప్తాను, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. చూడండి ఎంత బాగున్నాయి ముక్కలు, తీసుకుంటుంటేనే చక్కగా చక్కగా ఒక మంచి క్యూబ్స్ లాగా ఉన్నాయండి. రుచి కూడా అలాగే ఉంటుందండి చందువ. అదే సముద్రపు చందువ అయితే ఇంకా రుచిగా ఉంటుంది. ఈ మధ్యకాలం చందువాలు ఎక్కడ పడితే అక్కడ పెంచేస్తున్నారు. అవి చాలా ఎక్కువ ఫ్యాట్ ఉంటుందండి, మొత్తానికి మంచి రుచిగా ఉంటుంది. చేపలో ఉన్న ఫ్యాట్ మనకి ఏ విధమైనటువంటి అనారోగ్యం కలగదు, ఆరోగ్యానికి ఎంతో మంచిది. కాబట్టి నిరభ్యంతరంగా మనం తినొచ్చండి. ఈ సమ్మర్లో తరచూ చేపలు తినొచ్చు. మటను, చికెను, ఎగ్స్ వీటి కంటే చేపల ఆరోగ్యానికి ఎంతో మంచి, మనకి ఏ హాని కలగవు. ఎప్పుడు తిన్నా మంచిది అండి. చర్మ సౌందర్యానికి కూడా మంచిది. అలాగే చాలా మరి ఇందులో మంచి ఫ్యాట్స్ ఉంటాయి కానీ అవన్నీ మనకి మనం క్షేమంగా ఉండాలంటే చేపల కూర ఎక్కువ తినాలండి. దీనివల్ల మనకి ఎంతో మేలు ఉంది. అని చెప్పి మీరు కూడా తినండి. చిన్న చేపలు కానీ పెద్ద చేపలు కానీ చెరువు చేపలు ఏవి దొరికితే తప్పనిసరి రోజు తినండి. Thanks for watching.